ఏం లేదు ఈడ.
నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ? ఇవా ధన్విక, హోలీ పండుగకు చంటి పిల్లలకు ఫస్ట్ పండుగకి ఇవన్నీ దండలు తయారు చేసి మెల్లో వేస్తారు. నేను కూడా వేద్దామని గుచ్చాను. మీకు ఈ దండలు హోలీ పండుగ 2025 మార్చి 14న నీకు ఈ దండలు వేస్తున్నాను. చూసుకో ఎలా గుచ్చాను. బాగా గుచ్చావు నానమ్మ, బాగున్నాయి, నాకు చాలా నచ్చేసాయి.
వేరే శ్రీలంక జెండా ఉంది ఇట్లా.
బాగుందా?
శ్రీలంక జెండా. అయ్యా, ఇంకా ఏమైంది? బాదాం, బాదాం.
ఇదే, ఇదే.
Happy Holi. Happy Holi. Tutti.
ఇది కూడా ఏవో.
టూటీ. ఏ గోల్డ్ మెడల్. ఏ గోల్డ్ మిఠాయి, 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 మిఠాయి. ఒకటి పట్టుకో.
చాక్లెట్లు తింటావా అప్పుడే? Phone, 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 phone. బఠానీలు, బఠానీలు.
హలో.
వావ్.
పల్లి, పల్లి, పల్లి. చిన్నారి.
హారతి సాయిబాబా.
హారతి సాయిబాబా, సచ్చిదానందమూర్తి, హారతి సాయిబాబా, హారతి గునుమోయి షిరిడి సాయి, హారతి సాయిబాబా. ఎలా ఉన్నాయి ధన్విక నీ దండలు?
ఎంత బాధ వచ్చినా హారతి చెప్పంగానే అయిపోయింది.
హారతి సాయిబాబా, హారతి సాయిబాబా, షిరిడి సాయి, హారతి సాయిబాబా.
హారతి సాయి బాబా, షిరిడి సాయి సాయి హారతి సాయి బాబా.
పాట ఆపేద్దాము.
బట్ట. నేను ఒక బట్ట వేసుకుంటా. నేను ఒక బట్ట.
ఈరోజు
నేను రెడీ అను. నేను ఒక బట్ట. అదొద్దు, అదొద్దు. ఆవు. నేనే మామూలు పట్టుకుంటా.
సాయిబాబా వేసుకు దండలు వేసుకుంటారు. సాయిబాబా బంతి పూల దండలు.
పాడద్దమ్మా.
హారతి సాయి బాబా, సాయిష పరమేశ, హారతి సాయి బాబా, హారతి గునుమోయి షిరిడి సాయి, హారతి సాయి బాబా, హారతి సాయి బాబా. సాయి సాయి విఠల సాయి రామ్ విఠల, సాయి సాయి విఠల సాయి రామ్ విఠల, సాయి గురు విఠల, సాయి సాయి విఠల, సాయి గురు విఠల, సాయి రామ్ విఠల,
అది వచ్చినప్పుడు.
నానమ్మ వేరేలాగా పాడుతుంది.
విఠల విఠల.
అవి తీసేయమని చెప్తుంది అత్తమ్మ.